నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి,గుంతకల్ మండల పరిధిలోని అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేసిన ఐసిడిఎస్ పీడి. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని సుందరయ్య కాలనీ, అలాగే గుత్తి మండల పరిధిలోని చెర్లోపల్లి, గుంతకల్ మండల పరిధిలోని నక్కన దొడ్డిలో నక్కన దొడ్డిలో గల అంగన్వాడీ కేంద్రాలను ఐసిడిఎస్ పీడి శ్రీదేవి శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలోని పిల్లల రికార్డులను పరిశీలించారు. శాస్త్రీయ పరిజ్ఞానంపై పిల్లలకు అవగాహన కల్పించారు. అనంతరం పిల్లల బరువును పరిశీలించారు. నక్కన దొడ్డిలో నూతనంగా కట్టిస్తున్న బాత్రూమ్ పనులను తనిఖీ చేశారు. సమయపాలన పాటించాలని అంగన్వాడీ సిబ్బందిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సీడీపీఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్ నాగేశ్వరి, పుష్ప, గౌరీ పాల్గొన్నారు.
మునిగిపోయిందా? మునిగిపోయింది కదా. ఇది బరువు ఎక్కువ ఉండడం వల్ల మునిగిపోయింది కదా. ఆ, ఇది బాటిల్ క్యాప్. ఇది ఇది వేద్దాము, మునుగుతుందా తేలుతుందా చూద్దాం. మునిగిందా తేలిందా? తేలింది కదా. ఇప్పుడు
ఉన్నిలేమ్మా, ఉన్నిలేమ్మా, ఎత్తుకుంటామా?
కొంచెం నువ్వు చేయలేదు.
మెల్లగా నీ రెక్క చూపించు, మెల్లగా మెల్లగా నీ రెక్క చూపించు, కొంచెం దారం తీసుకో, నీ చుట్టూ తిప్పకు, మెల్లగా మెల్లగా నీ ముక్కు చూపించు, మెల్లగా మెల్లగా నీ ముక్కు చూపించు, కొంచెం దారం తీసుకో, నీ చుట్టూ తిప్పక, మెల్లగా మెల్లగా నీ తోక చూపించు, మెల్లగా మెల్లగా నీ తోక చూపించు, కొంచెం దారం తీసుకో, నీ చుట్టూ తిప్పక.
వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా చెప్పావు.
క్లాప్స్ కొట్టండి మా బాగా.
నెక్స్ట్ వాడి నోట్లో వే
What is your name?
అమ్మ, రీఫిల్ చేయమ్మా, రీఫిల్
చెప్పించా, అయిపోయిన అంత వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
What is your name? గట్టి చెప్పాలి. What is your name? What is your name? చెప్పు.
రీఫిల్
What is your name? గట్టి చెప్పాలి.
నిద్రపోదు వాడు, నిద్ర వద్దు.
నీ రెక్క చూపించు మెల్లగా మెల్లగా నీ రెక్క చూపించు, కొంచెం దారం తీసుకో, నీ చుట్టూ తిప్పకు. మెల్లగా మెల్లగా నీ ముక్కు చూపించు, మెల్లగా మెల్లగా నీ ముక్కు చూపించు, కొంచెం దారం తీసుకో, నీ చుట్టూ తిప్పక. మెల్లగా మెల్లగా నీ తోక చూపించు, మెల్లగా మెల్లగా నీ తోక చూపించు, కొంచెం దారం తీసుకో, నీ చుట్టూ తిప్పక.